మనము ఆల్రెడీ సరళ పదాలు నేర్చుకున్నాము, గుణింత పదాలు నేర్చుకున్నాము. ఎస్, ఇప్పుడు ఒత్తు పదాలలో ఎలా పలకడం, అసలు చదవడం ఎలా అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ ఈ పదం ఏందో తెలియకపోతే సింపుల్ ట్రిక్ ఏంటి అంటే, ఫస్ట్ ఉన్న అక్షరం ఏముంది? ఊ. అలానే రాసుకోండి, ఊ. అయితే ఏ అక్షరానికి ఒత్తు అయితే వస్తుందో, ఒత్తు ఏ అక్షరానికి ఒత్తు వస్తుందో ఆ అక్షరాన్ని ఎట్లా రాయాలి? పొల్లక్షరంగా రాయాలి. అంటే ఇక్కడ లాకి ఒత్తు వచ్చింది కాబట్టి దీన్ని పొల్లక్షరంగా ల్. నెక్స్ట్ ఏ ఒత్తు వచ్చింది? ఎస్, ఏ ఒత్తు అయితే వస్తుందో ఆ అక్షరాన్ని రాయాలి. అంటే ఇక్కడ కా ఒత్తు వచ్చింది కాబట్టి ఇక్కడ మనం కా రాస్తాం. అయితే మనం పొల్లక్షరం రాస్తామా? ఆ పొల్లక్షరానికి ముందున్న అక్షరంతో కలిపి చదవాలి. అంటే ఈ రెండింటిని కలిపి చదవాలి. ఉల్ కా. అంటే ఈ పదం ఏది? ఉల్కా. నెక్స్ట్ చూడండి, వా, రాకి గా ఒత్తు వచ్చింది, ల్. నెక్స్ట్ ఏం రాయాలి అక్షరం? గా, సున్నా. ఈ రెండు కలిపి చదవాలి. వర్గం, వర్గం. నెక్స్ట్ మా, ల్. ఏమొత్తు? బావత్తు. బా, రి. ఈ రెండు కలిపి చదవండి. మల్ బరి, మల్బరీ. నెక్స్ట్ గ, ర్, వా, వం. గర్వం, గర్వం. నెక్స్ట్ కా, కర్. ఏమొత్తు వచ్చింది అక్కడ? బావత్తు కాబట్టి డా. కానీ ఇక్కడ ఏముంది? కొమ్ము. ఆ ఒత్తుకు కొమ్ము పెట్టాలి. కార్ do, card. ఓకేనా? Okay, thank you. Stop.
ఆపి.